తన కుటుంబము మరియు కూలీలను తీసుకెళ్ళి ఎంతో ఆర్థిక భారాన్ని మోస్తూ పనిచేసి తీసుకొచ్చినటువంటి పంటను అమ్ముకోవడానికి కూడా మీరు పెట్టిన ఆ టైటిల్ చాలా సెట్ అయిందండి. ఇప్పుడు మీరు పెట్టిన రైతు ఆగచాట్లని, అది నిజంగా కూడా గ్రౌండ్ లెవెల్లో ఏ ఒక్క అధికారి కూడా పర్యవేక్షణ అనేటటువంటిది ఉండదు. ఇప్పుడు ఐకేపీ వాళ్ళకి ఇస్తారు, మార్కెట్ వాళ్ళకి ఇస్తారు, సంఘాలకు ఇస్తున్నారు. వీటన్నింటి మీద ఏ ఒక్క అధికారైనా వచ్చి పర్యవేక్షణ చేసిండా? ఆ పెద్దవాళ్ళు ఇప్పుడు మా సంఘ నాయకులందరూ కూడా చెప్పారు కదా, వీళ్ళు చెప్పినట్టు ఒక్కొక్క జిల్లాలో ఒక్కో రకంగా తూకమండి. ఒక్కో దగ్గర ఇరవై ఒక్క కి నలభై ఒక్క కిలోల ఆరు వందల గ్రాములు, నలభై రెండు కిలోలు, నలభై మూడు కిలోలు, నలభై నాలుగు కిలోలు కూడా జోకితే ఒకే ప్యాకెట్కు నాలుగు నాలుగు ఒక్క సంచికి నాలుగు కిలోలు లెక్కన కడితే ఒక కిం ఒక ఎకరానికి ఇరవై ఐదు క్వింటాలు ఇంటూ ఎనిమిది కిలోలు, ఇరవై ఐదు ఇంటూ ఎనిమిది ఎంత అవుతుందండి లెక్క వేయండి ఒకసారి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వాలే చెప్తా ఉన్నాయి, రాష్ట్రంలో అత్యధికంగా పంట పండేటటువంటి వ్యవస్థ మన తెలంగాణలో దేశంలోనే నంబర్ వన్. నేను రాష్ట్రాన్ని నంబర్ వన్ స్థాయిలో పెట్టిన వరి పంట దిగుబడిలో తెలంగాణ నంబర్ వన్ అన్నారు. మరి తెలంగాణలో పండించినటువంటి ఈ వరి ధాన్యాన్ని నంబర్ వన్ గా కొనాలి కదా. పంట పండితే సరిపోదు, దాన్ని కొని ఆ రైతులు దాని నుంచి లాభం పొందినాడే ఆ పంటకు పండించిన దానికి విలువ. గొప్పలు పేపర్లలో టైటిల్స్ రాసుకోవడానికి, ఈ మీలాంటి ఉదాహరణకు చెప్తున్నా, తప్పుగా అనుకోవద్దు, టీవీలలో యూట్యూబ్ ఛానళ్లలో టైటిల్స్ రాసుకోవడానికి మాత్రమే పనికొస్తుంది తప్ప ఎక్కడ కూడా క్షేత్రస్థాయిలో లేదు. రెండోది, ఇది ఈ తంతు అంతా కూడా ప్రతి సంవత్సరం జరిగేదే. మాలాంటి రైతు సంఘాలు ప్రతి సంవత్సరము మీలాంటి డెబిట్లో దాంతో పాటుగా ప్రభుత్వ అధికారుల దగ్గర ఎన్నో రకాల అప్లికేషన్స్ ఇచ్చి డెబిట్లు పెట్టి చెప్పి చెప్పి యాస్ట్రకు వస్తుంది. ఒక్కటి దీంట్లో ప్రధానమైనటువంటి కారణం ప్రభుత్వాలకు రైతుల మీద ఏమాంతము చిత్తశుద్ధి లేదు, దాంతో పాటుగా రైతుల్లో ఐక్యత లేదనేటటువంటిది ఈ పాలకులకు అదే విధంగా దళారులకు పూర్తిగా ఈ యొక్క ఆ రైతుల యొక్క అనైక్యతను వాడుకోవడంలో వీళ్ళు ముందున్నారు. దాన్ని ఆసరగా తీసుకొని ఇవన్నీ చేస్తా ఉన్నారు. నేను ఇప్పుడు ఆ కరీంనగర్లో ఒక రకంగా జోకుతున్నారు, పెద్దపల్లిలో ఒక రకంగా జోకుతున్నారు, మాది వికారాబాద్, మా జిల్లా వికారాబాద్లో ఒక రకంగా జోకుతున్నారు. వర్షాలు అకాల వర్షాలకు పన్నెండు శాతం పదిహేడు శాతం వరకు ఉండాలనే గవర్నమెంట్ గైడ్ లైన్స్ ఇస్తే ఆ మ్యాచరు పన్నెండు వస్తేనే జోకుతాము అంటున్నారు. పన్నెండుని మరి దాన్ని పన్నెండు వచ్చిన జోకిన లారీ ఎక్కించిన తర్వాత ట్రక్ సీట్ ఇస్తలేరుతో పాటుగా అక్కడ పోయినాక ఇప్పుడు మీరు తక్కువ ఉంటే జోక్కోవద్దు కదండి.
ఎస్
జోక్కున్నాక మీరు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాక మీరు అక్కడ పోయినాక లారీలా అది తడిసిందా, మీరు తీసుకుపోయి అమ్ముకున్నారా మధ్యలో, ఎవ్వరికి సంబంధం లేదు, ఎవరు అడగరు, ఎవరు చూడరు కూడా. మీరు అక్కడ తీసుకుపోయినాక రైతు అమ్ముకున్నా కదా అని కొంచెం ప్రశాంతంగా ఇంటికి వచ్చేలోపు ఓ పీడ నెత్తి మీద ఒక రాయి పడుతుంది. ఏమని, నీ ట్రా నీ బండిలో పోయినటువంటి వడ్లు నీవు ఎనిమిది క్వింటాలు కట్ అయినాయి. ఇప్పుడు వీళ్ళు ఎవరికి తెలియకుండానే ప్యాకెట్కు నాలుగు కిలోలు దోచుకుంటున్నారు. ఇక్కడికి వెళ్ళి పోయినాక మళ్ళీ ఎక్స్ట్రా దోసుకున్నాక కూడా అక్కడ పోయినాక మళ్ళీ కట్ చేస్తున్నారండి. అది ఎంతవరకు కరెక్ట్?
రైట్, ఇదే విషయంపై ఒకసారి మనం తీగుల సాగర్ దగ్గరికి వెళ్దాం. తీగుల సాగర్ గారు ఇప్పుడు ప్రస్తుతం అయితే ఉన్నారో రైతు ఉద్యమ నాయకులైనటువంటి సారీ తీగల.